నమస్తే, welcome to Y S M news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో మండల పరిధిలో గల సాగునీటి వినియోగదారుల సంఘాలకు డిసెంబర్ ఎనిమిదిన ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ జి చిన్నారావు తెలిపారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కొత్తపల్లి మండల పరిధిలోని గ్రామాల్లో గల ఆరు సాగునీటి వినియోగదారుల సంఘాల ఎన్నికల నిమిత్తం డిసెంబర్ ఐదున నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలిపారు. డిసెంబర్ ఎనిమిదిన ఎన్నికలు నిర్వహించనున్నట్లు తహసీల్దార్ చిన్నారావు వివరించారు.
ఆ నోటిఫికేషన్ ప్రతి ఓవాకి ఎలక్షన్ ఆఫీసర్ అపాయింట్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్ ఆఫీసర్ ద్వారా ఆ ఓవాలో నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎనిమిదో తారీఖుని ఎలక్షన్ జరుగుతుంది. ఎలా ఎలక్షన్ ఏంటంటే ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుందండి. టీసీ మెంబర్స్ ఎలక్షన్ అయిన తర్వాత మధ్యాహ్నం వరకు టీసీ మెంబర్స్ ఎలక్షన్ జరుగుతుంది. తర్వాత మూడు నుంచి ఐదు లోపల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అంటే ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ కూడా జరుగుతుంది. ఈ విషయం అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను.